ఆంటీ వీడియో
ఫోటో దిగినాక
వీడియో తీసేటప్పుడు ఆఫ్ కావాలంటే కాలు ఎయిర్ప్లేన్ మోడ్ పెడితే కాల్ రాదు.
ఫోటో దిగు.
వీడియో డిస్టర్బెన్స్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. మోడ్లో పెడితే ఇంక రాదు, వీడియో క్లారిటీగా వచ్చింది.
దేవుని నామం స్తోత్ర. అటు ఇంకోసారి టిఫిన్ చేసి ఒక చిన్న పాడండి. క్రీస్తునందు ప్రియులారా, సింధు అనే యవనస్తురాలు మరి ఎంతో విశ్వాసంతో మరికొప్పుడు దేవుని సన్నిధిలో బహుగా ఎదిగిన బిడ్డ.
ఒరే తోరైన కాలోరే.
మరి కొంతకాలం క్రీస్తుకు ఎడంగా ఉన్న విధానాన్ని బట్టి నేను ఎడంగా ఉండటం సరికాదని గుర్తెరిగి దేవునిలో నేను జీవించాలి, దేవునిలో నేను ఫలించాలి అనే దృక్పథంతో మరి బాప్తిసం పొందడానికి సింధు సిద్ధపడింది. అమ్మ, యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన యందు విశ్వాసం ఉంచి నీవు కూడా తిరిగి లేపబడతావని నమ్ముతున్నావా? మరి జలముల సాక్షిగా, ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా నీ జీవితకాలం అంతా కూడా దేవుని నామ మహిమార్థం జీవిస్తావా? Very good. ఇంకొక మెట్టు కింద దిగు తల్లి. యవనస్తురాలైన బిడ్డ సింధు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తండ్రి అయిన దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి మోకరించు. తండ్రి ముక్కుసుకో. తండ్రి యొక్క, కుమారుడి యొక్క, పరిశుద్ధాత్మ నామమున బిడ్డ బాప్తిసం.